ప్రకాశం జిల్లాను జూన్ పదిహేనవ తేదీ నాటికి నాటుసారా రహిత జిల్లాగా ప్రకటించబోతున్నామని జిల్లా excise and prohibition superintendent Khaja Mohiuddin తెలిపారు. నాటుసారా రహితమే ప్రభుత్వ ధ్యేయమని, అందుకోసం ఎక్సైజ్ శాఖ పనిచేస్తుందన్నారు. ఒంగోలు కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాను ఏ, బి, సిగా విభజించి మొత్తం ముప్పై ఐదు గ్రామాలను నాటుసారా తయారు చేసి అమ్మకాలు సాగిస్తున్నట్లు గుర్తించామని మొహద్దీన్ అన్నారు. గ్రామ సభల ద్వారా అవగాహన కార్యక్రమం ప్రచారం తరచుగా చేపట్టామని, ప్రజాప్రతినిధులను కూడా సమన్వయం చేశామని తెలిపారు. మండల స్థాయిలో కమిటీలు వేసి వాటి ద్వారా నాటుసారాపై పర్యవేక్షణ చేయడం జరుగుతుందన్నారు. గత సంవత్సరం సెప్టెంబర్ నుండి ఈ సంవత్సరం వరకు కేసులు నమోదు చేసి కొన్ని వాహనాలను కూడా సీజ్ చేశామన్నారు. నాటుసారా తయారీ తయారీదారులు ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం వారికి వెసులుబాటు కల్పించి ఆ వృత్తిని మాన్పిస్తుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడులో కల్లుగీత కార్మికులకు స్వయంగా ఒక మద్యం దుకాణాన్ని అందించడం జరిగిందని, వాటితో పాటుగా జిల్లాలో నూట ఎనభై తొమ్మిది నడుస్తున్నాయని అన్నారు.
నేను ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్గా లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఇరవై ఐదున ఛార్జ్ తీసుకున్నా అండి. మనకు ఈ నవోదయం మీద ఫిబ్రవరి పంతొమ్మిదిన గౌరవనీయులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర సారు ఇక్కడ మన పోలీస్ పరేడ్ గ్రౌండ్లో లాంచ్ చేయడం జరిగింది. అయితే మనకు ఈ జిల్లాలో ఏబిసి అని నాటు సారాయి దొరికే, తయారు చేసే, మళ్ళీ రవాణా చేసే లేదా అమ్మే వీటిని బట్టి మూడు భాగాలు విభజిస్తారు. ఎక్కువగా విపరీతంగా తయారు చేయడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, ఇతర ప్రాంతాలకు కూడా వచ్చేసి రవాణా చేయడం లాంటివి జరిగితే దాన్ని ఏ కేటగిరీ కింద పెడతారు. బి కేటగిరీ అంటే అక్కడే తయారు చేసుకుని అంతవరకే వాడు యూజ్ చేస్తుంటే బి కేటగిరీ కింద పెడతారు. సి కేటగిరీ అంటే తయారీ ఉండదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి వాడు సేల్స్ పాయింట్ పెట్టుకుంటాడు. ఈ విధంగా మన జిల్లాలో వచ్చేసి ఏ కేటగిరీ కింద రెండు విలేజ్లు ఉన్నాయి, బి కేటగిరీ కింద వచ్చేసి ఏడు విలేజ్లు, సి కేటగిరీ కింద వచ్చేసి మిగిలిన విలేజ్లు ఉన్నాయి, ఇరవై ఏడు విలేజ్లు. టోటల్గా వచ్చేసి మనకు ముప్పై ఐదు విలేజ్లు ఉన్నాయి. అయితే ఏంటంటే ఇందులో నవోదయం టూ కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుంచి మేము గ్రామ సభలు నిర్వహించాము, తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహించాము, ప్రచార రథం పెట్టి ఈ నాటుసారా తయారు చేసే అన్ని గ్రామాల్లో కూడా మేము ప్రచార రథం ద్వారా, కళాజాతల ద్వారా అవగాహన కల్పించి ఒక మైక్లో వచ్చేసి నినాదాలు కూడా చేపించాము. ప్రతి గ్రామ సభలో డీసీ గారు, ఏసీ గారు, నేను అందరం స్వయంగా పాల్గొన్నాము. అందులో ప్రజల భాగస్వామ్యంతో పాటు ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం కూడా మనం కల్పించాము. వాళ్ళకి జరిగేటువంటి అనర్థాలు, దుష్ఫలితాలు ఏముంటాయి నాటుసారాయి తాగితే అనేది అవగాహన కల్పించాము. తర్వాత వాళ్ళకి మీరు మానుకోకపోతే చట్టపరమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేయడం దగ్గర నుంచి పీడీ యాక్ట్ల వరకు వచ్చేసి వాళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. అదే సమయంలో ఎవరైనా ముందుకొచ్చి మేము మానుకుంటామయ్యా, మాకేమైనా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించండి అంటే రీహాబిలిటేషన్ కూడా వచ్చేసి మేము కల్పిస్తామని చెప్పాము. ఈ కార్యక్రమాలు వచ్చేసి ముమ్మరంగా జరుగుతున్నాయండి. మేము ఇప్పటి వరకు వచ్చేసి దాదాపుగా రెండు వందల రెండు కేసులు వచ్చేసి నమోదు చేశాము. ఇది ఒకటి ఒకటి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు వరకు యాభై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఐదు వందల యాభై ఎనిమిది లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదే సమయంలో ఒక లక్ష పదకొండు వేల యాభై తొమ్మిది లీటర్ల వాష్ని డెస్ట్రాయ్ చేయడం జరిగింది. రెండు వెహికల్స్ స్వాధీనం చేసుకున్నాము. నాలుగు వందల తొంభై ఐదు కేజీల జాగరిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఒకటి నుంచి ఒకటి ఒకటి ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా మేము ముప్పై ఏడు కేసులు నమోదు చేశాము. పంతొమ్మిది మందిని అరెస్ట్ చేయడము, నూట నలభై ఆరు లీటర్ల నాటు సారాయిని వచ్చేసి స్వాధీనం చేసుకోవడము, తొమ్మిది వేల నూట అరవై లీటర్ల వాష్ని డెస్ట్రాయ్ చేయడము, ఆరు వెహికల్స్ స్వాధీనం చేసుకున్నాము. రెండు వందల డెబ్భై కేజీల జాగరీని వచ్చేసి <clears throat> అంటే నల్ల బెల్లం అండి, బ్లాక్ జాగరీ అంటారు, దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందండి. మేము ఈ ఈ నెలలో దాదాపుగా వచ్చేసి ఒక పంతొమ్మిది విలేజ్ల దాకా ఐడి ఫ్రీగా వచ్చేసి చేయడానికి మేము మండల్ లెవెల్ కమిటీలు, విలేజ్ లెవెల్ కమిటీలు వేసుకున్నాము. ఆ కమిటీలు చెక్ చేసి ఎక్కడ నాటుసారాయి లేదని చెప్పేసి మాకు రిపోర్ట్ ఇస్తేనే వాళ్ళు సంతకాలు చేస్తారు. తర్వాత మండల్ లెవెల్ కమిటీలు కూడా చేస్తారు. ఇందులో ఎంపీడీఓ గారు, మన ఎంఆర్ఓ గారు, లోకల్ సిఐ గారు లేదా ఎస్ఐ గారు, ఎస్హెచ్ఓ, మా ఎస్హెచ్ఓలు అందరూ ఉంటారు. అక్కడ పూర్తిగా అయిన తర్వాత district level committee S P sir కానీ, కలెక్టర్ మేడం గారు కానీ మేము అందరూ ఉంటాము. వాళ్ళ ద్వారా కూడా మేము తీర్మానం చేయించి పంతొమ్మిది విలేజెస్ వచ్చేసి ఈ నెల పదిహేనో తేదీ లోపల మేము ఐడి ఫ్రీగా చేయబోతున్నాం. మిగిలినటువంటి విలేజెస్ను కూడా జూన్ ఎండింగ్కి కంప్లీట్గా మేము నాటుసారా రహిత జిల్లాగా ఈ జిల్లాను వచ్చేసి ప్రకటించబోతున్నామండి. తర్వాత ఇంకా బెల్ట్ షాపులు అయితే పదహారు వందల ముప్పై ఆరు కేసులు బుక్ చేశాము. పదహారు వందల తొంభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏడు వేల యాభై లీటర్ల ఐఎంఎల్, పదిహేడు వందల ఐదు లీటర్ల బీర్ను వచ్చేసి స్వాధీనం చేసుకున్నాము. నలభై ఐదు వెహికల్స్ వచ్చేసి స్వాధీనం చేసుకున్నాము. అట్ the same time ganja వచ్చేసి పది కేసులు బుక్ చేశాము. ముప్పై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇరవై ఒక్క కేజీలు సీజ్ చేశామండి. రెండు వందల ఎనభై ఐదు ప్లాంట్లు, ఒక వెహికల్.
ఈ రకంగా వచ్చేసి ముమ్మరంగా దాడులు జరుపుతున్నాము. బెల్ట్ షాపుల మీద కానివ్వండి, ఎన్డీపీలు కానివ్వండి, ఐడి మీద కానీ చేస్తున్నామండి. నూట డెబ్భై ఒక్క షాపులు వచ్చేసి జనరల్ కేటగిరీ షాపులు వచ్చేసి మాకు ఈ జిల్లాలో ప్రకటించారు. అన్ని షాపులు కూడా వచ్చేసి డిస్పోజ్ అయినాయి. తర్వాత గీత కులాలకు రిజర్వ్ చేసినటువంటి పదిహేడు షాపులు ప్రకటించారు. అవి కూడా ఫిబ్రవరి పదిన డ్రా చేయడం జరిగింది. అవి కూడా వచ్చి డిస్పోజ్ అయినాయి. ఒక షాప్ వచ్చేసి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా మద్దిరాలపాడు గ్రామంలో, నాగులుప్పలపాడు మండలంలో ఉంటుంది గ్రామం. అక్కడ సీఎం సార్ అష్యూరెన్స్ ఇచ్చారు. ఒకరికి ఆళ్లదాసు సీను అనేవాడికి ఒక షాపు అతను లాటరీలో పాల్గొనకుండానే ఇస్తానని చెప్పే చెప్పారు. అదేవిధంగా వచ్చేసి ప్రామిస్ చేసిన విధంగా ఆయన షాప్ ఇవ్వడం జరిగింది. టోటల్గా నూట ఎనభై తొమ్మిది షాపులు వచ్చేసి అన్ని షాపులు కూడా రన్ అవుతాయి.